Om Namo Venkatesaya. Welcome to my channel Sri777vlogs. ఈరోజు శ్రీవారి మెట్ల మండపం గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయండి. దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. తిరుమల వెళ్ళిన వారు చాలామంది భక్తులు నడక మార్గంలో నడిచి వెళ్ళి స్వామివారిని దర్శించాలనుకుంటారు. కొంతమంది అలిపిరి నుంచి, మరికొంతమంది శ్రీవారి మెట్టు నడకదారి నుంచి వెళ్తుంటారు. శ్రీవారి మెట్టు నడకదారి 2388 మెట్లు ఎక్కిన తర్వాత మనకు ఒక అద్భుతమైన మండపం కనపడుతుంది. మెట్లు ఎక్కి అలసిపోయిన భక్తులు కొంత సమయం ఆ మండపంలోనే సేద తీరుతుంటారు. ఈ మండపాన్ని శ్రీవారి మెట్ల మండపం, రాతి రథం, నామాల మండపం అని కూడా అంటారు. శ్రీవారి మెట్ల మండపం, రాతి రథం రహస్యాలు, చమత్కారాలు చెప్తాను, వినండి. ఈసారి వెళ్ళినప్పుడు మీరు కూడా పరిశీలించండి. మొదటిగా ఈ మండపాన్ని రాతి రథం అని ఎందుకంటారో తెలుసుకుందాం. ఈ మండపం మధ్యలో 4 స్తంభాలతో ఉన్న భాగాన్ని రాతి రథం అంటారు. దీన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. మధ్యలో ఉన్న 4 స్తంభాల కింద రథానికి ఉన్న విధంగా రాతి చక్రాలు ఉంటాయి. అందుకనే దీన్ని రాతి రథం అంటారు. శ్రీకృష్ణదేవరాయలు తరువాత పాలించిన రాజులు జీర్ణోద్ధరణలో భాగంగా భక్తులు సేద తీరుటకు పెద్ద మండపం నిర్మించాలని రాతి రథానికి ఉన్న 4 స్తంభాల చుట్టూ 20 స్తంభాలతో మొత్తం కలిపి 24 స్తంభాలతో పెద్ద మండపాన్ని నిర్మించారు. ఈ మండపం జీర్ణోద్ధరణలోనే రాతి రథానికి ఉన్న రాతి చక్రాలు ఈ మండపం కింద బూడిపోయినవి. ఇప్పుడు ఈ మండపంలోని 24 స్తంభాలను పరిశీలిస్తే కొంత చమత్కారంగా అనిపిస్తుంది. వాటి గురించి చెప్తాను, చూడండి. ఈ మండపం 24 స్తంభాలతో నిర్మించబడి ఉందని తెలుసుకున్నాం. ఈ మండపంలోకి తూర్పు నుంచి కానీ, పడమర నుంచి కానీ, ఉత్తరం నుంచి కానీ, దక్షిణం నుంచి కానీ, ఎటు నుంచి అయినా కానీ లోపలికి ఎంటర్ కావచ్చు. మనం ఈ మండపంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు 2 వరుసల్లో 6-6 స్తంభాలతో మనం ఎటు నుంచి చూసినా, అనగా తూర్పు నుంచి పడమర కానీ, పడమర నుంచి తూర్పు కానీ, ఉత్తరం నుంచి దక్షిణం కానీ, దక్షిణం నుంచి ఉత్తరం కానీ ఒకటే విధంగా కనపడుతుంది. ఇదొక విశేషం. ఇంకొక విశేషమేమనగా మండపం చుట్టూ 4 దిక్కుల్లో మనం ఎటు నుంచి ఎంటర్ అయినప్పటికీ ఎంటర్ అయ్యేటప్పుడు మన కుడి చేయి నుంచి ఎడం చేతికి కానీ, ఎడం చేతి నుంచి కుడి పక్కకు కానీ మొదటి వరుసలో 2 స్తంభాలు, రెండో వరుసలో 4 స్తంభాలు, మూడో వరుసలో 6 స్తంభాలుతో చమత్కారంగా అనిపిస్తుంది.
చుట్టూ నాలుగు దిక్కులలో ఏ దిక్కులో ఎంటర్ అయినప్పటికీ ఎడం చేతి నుంచి కుడి పక్కకు కానీ కుడి చేతి నుంచి ఎడం పక్కకు చూస్తే ఒకటే విధంగా 2, 4, 6 వరుసల్లో మనకు కనపడతాయి. ఇప్పటికీ ఈ మండపాన్ని చూస్తే మిస్టీరియస్గానే అనిపిస్తుంది. చివరగా ఈ మండపంలో ఒక యంత్రం కనబడుతుంది. భక్తులు ఏదో యంత్రంలే అనుకొని వెళ్ళిపోతుంటారు. ఆ మండపంలో ఉన్న యంత్రం కుబేర యంత్రం అండి. కుబేరుడు అంటే ఐశ్వర్యానికి అధిపతి కాబట్టి ఆ మండపం చుట్టూ 3 ప్రదర్శనలు చేసి దాని మీద పసుపు కుంకుమ చల్లి నమస్కారం చేసుకొని స్వామివారి దర్శనానికి వెళ్తే మంచి జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జై హింద్.